పప్పు ఇంకా అన్ని ఇక్కడి నుంచి అనమాట. మేము కట్టొద్దన్నా కూడా ఒప్పుకోరు, కంపల్సరిగా కడతారు. బియ్యం మాకు రావండి, మా ఆయన బ్యాంక్ జాబ్ కదా. యాక్చువల్ గా మళ్ళీ మీరు అనుకోవచ్చు మీకే కడతారా, మీ బావగారు వాళ్ళకి కట్టరా అని చెప్పి. ఆయన అయితే ఈ కవర్లు అయితే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టారు. మావయ్య గారు అయితే మేము ఉన్నామని ఐస్ క్రీమ్ తెచ్చారనమాట. జునువులు అయితే పట్టుకొచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోతున్నాం అనమాట. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అట, బాయ్ చెప్పు. ఉండిపోవచ్చు కదా, ఉండిపోతావా?
గుర్తు కదా.
ఏటమ్మా, ఏటి కావాలి తాతమ్మా? వస్తుందమ్మా. దారిలో అయితే కూరగాయలు కనిపించాయి అనమాట, తీసుకుంటున్నా. 27, 28 and 29. అసలు వచ్చానండి. టిఫిన్ అంటే నాకు చూపించింది,
సర్ప్రైజ్ అవ్వాలి కదా.
నీట్గా సర్దేసుకున్నాను. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే చూడండి, మాకు మా అత్త వారి ఇంట్లో ఎన్నెన్ని సామాన్లు కడతారో మీతో షేర్ చేస్తున్నా. అమ్మమ్మ గారి ఇందులో ఇది సో ఖాళీ లేకుండా కడతారు. యాక్చువల్గా చాలా రోజులు బట్టి కడతాను కడతానంటే తీసుకెళ్ళలేదనమాట. మాకు ట్రాన్స్ఫర్ వస్తుంది, మాకు ట్రాన్స్ఫర్ అయినాక పట్టుకెళ్తామని చెప్పి. ఇవైతే అల్లం వడియాలు కదా అమ్మమ్మ గారు?
నల్లేరు.
ఇవి నల్లేరు వడియాలా? ఇవి నల్లేరు వడియాలు అనమాట కట్టారు. నెక్స్ట్ ఇవి వరినూక వడియాలు, ఇవి నీళ్ళు వడియాలు. నీళ్ళు వడియాలు కూడా కడుతున్నారు. అలానే అప్పడాలు కడతారు. వరినూక, వరిపిండి, మినపప్పు ఇంకా అన్ని ఇక్కడి నుంచి అనమాట. మేము కట్టొద్దన్నా కూడా ఒప్పుకోరు, కంపల్సరిగా కడతారు. ఎందుకంటే ఇక్కడ అన్ని వాళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట. అందుకోసం పిల్లలకి మా చేతులతో పెట్టాలన్నది వాళ్ళ ఉద్దేశం. మినపప్పు అనమాట, ఇడ్లీకి దోశలకి వాడతాను. అమ్మమ్మ గారు కోటా బియ్యం ఉన్నాయా?
ఉన్నాయి.
ఇవ్వండి అయితే ఒక 2 కేజీలు దాకా. ఎందుకంటే కోటా బియ్యం మాకు రావండి, మా ఆయన బ్యాంక్ జాబ్ కదా, మాకు కోటా ఏమి ఇవ్వరు. కోటా బియ్యం కావాలంటే ఇక్కడ నుంచే నేను తీసుకెళ్తాను. యాక్చువల్గా మళ్ళీ మీరు అనుకోవచ్చు మీకే కడతారా, మీ బావగారు వాళ్ళకి కట్టరా అని చెప్పేసి. వాళ్ళకి కూడా ప్రతిసారి కడతారండి.
మాకంటే ఎక్కువ.
మాకంటే ఎక్కువే అంటున్నారు మా అక్కలెళ్ళి. యాక్చువల్గా వాళ్ళు వచ్చిన ట్రిప్ వల్ల కొంచెం కొంచెం పట్టుకెళ్తారు కాబట్టి అన్నీ ఇలా ఒక్కసారి పట్టుకెళ్ళరు అనమాట. మేము ఎప్పుడైనా అన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి పట్టుకెళ్ళిపోతాం. అందుకే పెడతారా?
వాళ్ళు కొంచెం కొంచెం కదా అవే. వాళ్ళకి 60 అయితే మీకు 30.
వాళ్ళకి 60 అయితే మాకు 30 ఇస్తారంట. ఎందుకంటే మేము అంతగా తినమండి, వద్దనేస్తాం, వాళ్ళకే ఇచ్చేయండి అని అంటాం. ఎందుకంటే వాళ్ళు కొంచెం తింటారు అనమాట ఏ వస్తువులైనా, మాకు తినడానికి నచ్చదు. సో వాళ్ళకి కడతారు, మాకు కడతారు, ఇద్దరికి సమానంగా చూసుకుంటారు. అది మ్యాటర్ అనమాట. ఓకే, ఇందులోని అప్పడాలు కడితే పెట్టేస్తారు అయితే.
అవే ఉంచి ఎండబెట్టింది.
ఇవా పిండి నూక అనమాట, ఇడ్లీ నూక వరిపిండి ఆ బేల్లో కట్టేస్తారు. నువ్వుండ్లు అలానే శనగ గుడ్లు కలిపి అనమాట చేశారు. యాక్చువల్గా ఇవి ఇంటి దగ్గర కొన్ని కవర్లు అనమాట, హ్యాండిల్ కవర్స్ అనమాట. జస్ట్ ఇందులో ఏవైనా ఐటమ్స్ వేసుకోవచ్చు, మనకి స్టోరేజ్గా బాగుంటాయి అని చెప్పేసి మా ఆయన అయితే ఆన్లైన్లో కొన్నారు. ఇప్పుడైతే ఆ కవర్లు యూజ్ చేస్తున్నారు అనమాట. యాక్చువల్గా డబ్బాల్లో వేసాము, బట్
అదే సగం డబ్బా పట్టింది చాలదే.
ఇంకొక డబ్బా వేసుకుంటే సరిపోతుంది. సో ఇవైతే బియ్యం, ఇదైతే మినపప్పు. చూడండి 4 కవర్లు ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా, ఎంత ఫాస్ట్గా పెట్టేసాము. మొయ్యొచ్చు అనమాట చక్కగా. ఆయనైతే ఇవి కవర్లు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారండి. ఇవి హ్యాండిల్ కవర్స్ అనమాట, ఇలా పట్టుకోవచ్చు. క్వాంటిటీ వచ్చేసరికి కేజీ పడతాయి. మనం డబ్బాల్లో ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి, ఇంత డబ్బా చూడండి 1 కేజీకి కూడా నేనైతే ఈ డబ్బాలు పెడుతూ ఉంటాను అనమాట. దానివల్ల స్పేస్ అనేది చాలా ఎక్కువ తినేస్తుంది నాకు. సో అదే ప్లేస్లో నేను చూడండి ఎన్ని కవర్లు పెట్టచ్చు, 1, 2, 3, మొత్తం 3 కేజీలు పడుతున్నాయి ఈ డబ్బా పెట్టిన ప్లేస్లో. స్పేస్ స్టోరేజ్ బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ట్రాన్స్పరెన్సీగా కనిపిస్తుంది, ఇందులో ఏ ఐటమ్ ఉందో ఫస్ట్ నాకు తెలుస్తుంది అనమాట. ఇది తెలుస్తుంది.
ఎంత క్వాంటిటీ ఉందో కూడా తెలుస్తుంది.
డబ్బాలో
తర్వాత ఏదైనా పురుగు పట్టింది అనుకోండి, వెంటనే పురుగు పట్టింది, సో అది వంపేసి జల్లించడం లేదంటే ఎండబెట్టడం చేయాలని చెప్పేసి మనకు ఒక థాట్ వస్తుంది అనమాట.
జల్లించాలి, ఎండలో పెట్టాలి. అదే డబ్బాలు ఉన్నాయి అనుకోనని ఎక్కడో పెట్టేతను, అందులో ఏటుందో తెలియదు, ఎప్పుడు తీస్తానో నాకే తెలియదు అనమాట.
అలా పేరుతాయమ్మ.
అందుకోసం మా ఆయన అయితే ఇది కొన్నారు.
నిజంగా ఇదైతే ఆ మెయిన్ బెనిఫిట్ అయితే మా ఇంట్లో అదే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఆ ఎల్లో కలర్ డబ్బాలో పెట్టామనుకోండి, ఆ ఎల్లో కలర్ డబ్బాలో ఏముందో తెలీదు, ఆ డబ్బా ఆ మూలే ఉంటుంది అనమాట. మళ్ళీ అది పాడైపోయి పురుగులు పట్టేసి చెదలు పట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఎప్పుడో పట్టులు దులిపినప్పుడు తీస్తాం అనమాట.
తీస్తా గుర్తొస్తుంది.
అప్పటికి అదంతా పాడైపోతుంది. సో దానికి బదులు ఇలా ఉన్నాయనుకోండి, మన సెల్ఫ్లో పెట్టేటప్పుడు ఓకే మినపప్పు ఉంది ఈరోజు గారెలు చేసుకుందాం, లేదని అంటే బియ్యం ఉన్నాయి ఆడేసుకొని అట్లు వేసేసుకుందాం అన్న థాట్ అయితే ధరణికి వస్తుందని చెప్పేసి ఈ కవర్లు అయితే కొన్నాను. రెండోది ఏంటంటే ధరణి ఎప్పుడు అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా తను ఇక్కడ నుంచి ప్యాక్ చేయించి తీసుకెళ్తుంది కదా. సో ప్యాక్ చేయించినప్పుడు చూసారా, ఈ డబ్బాల వల్ల ఆఖరికి మాకు కవర్లు లేవన్నమాట.
సామాన్లు కడతారు బోల్డ్
5 కవర్లే తెప్పించాను కాబట్టి కవర్ లేవు.
అయినా అయిపోయాయి.
ఈ 4 డబ్బాలే ఒక సంచి నిండిపోయింది అనమాట. ఇక్కడ 4 కవర్లు చూడండి, ఇలాంటి 4 కవర్లు ఇలాంటి బ్యాగ్లో 10 కవర్లు పెట్టవచ్చు అనమాట.
ఇలాంటి సంచి నిండిపోతుంది. అవును,
సో అది మెయిన్ బెనిఫిట్ దానికి.
ఇప్పుడు పప్పులు ఉప్పులు నూకలు ఏవైనా సరే ఇటువంటి కవర్లు వేసుకోవచ్చండి. పెద్ద పెద్ద ఐటమ్స్ మనం వేయలేము కానీ మిగతావన్నీ సరిపోతాయి అనమాట. మనకి చాలా బాగుంటది.
ఈ కప్పులో దూరేటట్టు అంటే ఇప్పుడు పిండి లాంటివి కానీ, నూకలు లాంటివి కానీ, పప్పులు లాంటివి కానీ ఈజీగా మనం స్టోర్ చేసుకోవచ్చు.
మీకు ఎగ్జాంపుల్ చూపిస్తే చూడండి, ఇదైతే యాక్చువల్గా వరిపిండి అనమాట. మాకు కవర్లు లేక మరి మేము వేసుకోలేకపోతున్నాం, కానీ ఈ డబ్బా చూడండి, అదే ఆ కవర్స్ ఉన్నాయి అనుకోండి సరిపోతాయి కదా నన్ను. మేము కూడా ఇంకా తెప్పించుకోవాలన్నమాట, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ట్రిప్ వల్ల మాకు వీళ్ళు కడతారు.
అంటే క్వాలిటీ ఎలా ఉంటుందో తెలియక ఫస్ట్ టెస్ట్ చేద్దాం అని చెప్పేసి తెప్పించాను.
కొంచెం తెప్పించాం,
బట్ క్వాలిటీ అయితే బాగుంది, కవర్ అయితే స్ట్రాంగ్గానే ఉంది, చాలా దరసరిగా ఉంది.
దళసరిగా ఉంది, పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, మనం పంపినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు అదే ఈ డబ్బాలు అనుకో అయితే నేను ఏదో గ్లాస్ పెట్టాలి, లేకపోతే స్పూన్తోనే తీయాలి.
గరిట పెట్టాలి, స్పూన్ తీయాలి.
ఇదనుకో జస్ట్ ఇలా క్యాప్ ఇప్పితే చాలు, మనకి ఎంత కావాలో అంత ఈ కన్నంలో పెడుతుంది, కన్నంలో వెళ్ళి పడుతుంది కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు అనమాట.
ఇది అనుకోండి డైరెక్ట్గా మూత ఇప్పడమే.
బాగున్నాయి, నాకు నచ్చాయి. ఫస్ట్ తెప్పించినప్పుడు మాత్రం తిడతాను, ఎందుకు నీకు అవన్నీ ఆర్డర్ పెడతావు అవి పెడతావు అనేసి. తెప్పించాను నేను.
అంటే ఐటెం డిఫరెంట్గా కనిపించిందని తెచ్చాను, ఇంత యూజ్ ఉంటుందని అనుకోలేదు. ఇప్పుడైతే ఇంకా బాగుంది కాబట్టి ఇంకొక 10 కవర్లు ఆర్డర్ పెట్టేస్తే బాగుంటుంది. మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ధరణి అయితే లింక్ ఇస్తుంది, మీకు కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి.
ఎంత నాని ప్రొడక్ట్ని ట్యాగ్ చేస్తానని చెప్పు, లింక్స్ పనిచేయట్లేదు కదా మనకి, లాంగ్ వీడియోలో కూడా పనిచేయట్లేదు లింక్స్.
లాంగ్ వీడియోలో కూడా పనిచేయట్లేదా?
పూర్తిగా తీసాడు వాడు ఎందుకో కానీ. అంటే ఇప్పుడు ట్యాగ్ ప్రొడక్ట్స్ ఇచ్చాడు కదా, దానివల్ల తీసాడేమో.
ఓకే, మేబీ అయితే స్క్రీన్ మీద ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తుంది, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి.
ట్యాగ్ ప్రొడక్ట్స్ ట్యాగ్ చేస్తాడండి.
ఇంకా చాలా బెనిఫిట్లు అయితే ఉన్నాయి. మెయిన్ ఏంటంటే ఇది టైట్గా ప్యాక్ అవ్వడం వల్ల, అంటే చూడండి మొత్తం అన్ని వైపుల నుంచి ప్యాక్ అయిపోతుంది, ఒక్క కప్పు దగ్గరే ఓపెన్ అయ్యి ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే పురుగు పట్టే ఛాన్స్ కూడా చాలా తక్కువ ఉంటుందంట. మరి ఎంత తక్కువ ఉంటుందని నాకు తెలీదు, వాడే కొద్దీ మీకు దాన్ని వీడియోలో చెప్తా ఉంటుంది.
ఎందుకంటే మాకు డబ్బాల్లో ఉంటే కంపల్సరిగా పురుగులు పట్టేస్తున్నాయి అండి. అవి జల్లులు వేసుకోవాలి, లేకపోతే ఎండలో పెట్టాలి. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను నేనైతే. దీంట్లో చూద్దాం, ఆయనే తన్నారు ఇందులో పురుగు కూడా పట్టద్దారని అనేసి. చూద్దాం ఏం జరుగుతుందో.
మెయిన్ ఏంటంటే ఇంట్లో ఇంకోటి ఏంటంటే మీరు పప్పులు ఉప్పులు ఇవన్నీ పెడతారు కదా, సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క చిన్న స్టిక్కర్ అంటించేయండి. ఇది మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఇలాగని అంటించేసేయడం వల్ల ఏంటంటే ఏదైనా ఐటెం అయిపోతుంది అనుకోండి, ఓకే కందిపప్పు అయిపోతుంది, వెంటనే ఇంట్లో ఎవరికొకరికి చెప్పించి తెప్పించుకోవడం, మనమే వెళ్ళి కొనుక్కొని తెచ్చేయడం అవుతుంది. అది కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇందులో
అవును, అంటే క్వాంటిటీ ఎంత ఉందో తెలుస్తుంది, ఎంత తెచ్చుకోవాలో కూడా తెలుస్తుంది.
తెలిసిపోతుంది, తెలుస్తుంది.
ఇప్పుడు ఇందులో పావు కేజీ ఉందనుకో, సడన్ గా మనకు ఇంకొకటి రేపటికి ఏదో తయారు చేసుకోవాలి, ముందు రోజు ఇంకో ముప్పావు కేజీ తెచ్చుకొని ఇందులో వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది.
సడన్ వేసుకోవచ్చు. అది
మా ఆయనకి బోల్డ్ తెలివితే ఎట్లా ఉన్నాయి. మావయ్య గారు అయితే మేము ఉన్నామని ఐస్ క్రీమ్ తెచ్చారనమాట. పిల్లలైతే సందర సందర సంబరపడిపోతారు. గీతు ఏంటది, ఎవరు తెచ్చారు? తాత తెచ్చారా? నీకు ఇష్టమా? చెల్లి పడుకుందా లేచిందా?
ఇదా
లేగలేదా? జునువులు అయితే పట్టుకొచ్చారనమాట టౌన్లోనే, జొనపకాయలు.
జనపకాయలు జనపంటే చూడు
ఇవి ఇలా ఉడకపెట్టుకొని తినొచ్చు, కూరలో కూడా వేసుకొని తినొచ్చు. వంకాయ జునువులు వండుతారు, ఇవి ఈ సీజన్లోనే దొరుకుతాయి అంట, అందుకోసం ఇంత కట్ట.
పచ్చిమిరకాయలా
ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోతున్నాం అనమాట.
ఇలా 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 పని
మళ్ళీ ఒక వారం 8, అదే 8 రోజులు వారం రోజుల్లో వస్తాం, ఎందుకంటే కార్తీక పూర్ణిమ ఉంది కదా, దానికోసం.
8 రోజులు మళ్ళీ ముంచాను, ముంచేసి అటు ఇటు బాగుంది.
నానికి కోల కొండ్ర బొట్టు పెట్టుకో పెట్టాను.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అట.
ఏదే అడ్డుగా
అడ్డే పెట్టాలి.
సూపర్, బాయ్ చెప్పండి. గీతక అయితే వాళ్ళ తాతమ్మని వచ్చేయమంటుంది అనమాట, వచ్చి వచ్చి అంటుంది, కానీ నేను మళ్ళీ పండక్కి వస్తానులేమని చెప్తుంది అనమాట వాళ్ళ తాతమ్మ. బాయ్ చెప్పు. ఉండిపోవచ్చు కదా, ఉండిపోతావా?
ఉండిపోతావా?
వెళ్ళు ముద్దు పెట్టు తాతమ్మ.
ఉండిపోయమ్మా, గుర్తు కదా
వద్దు.
మనకి ఇవన్నీ అవలేస్తారు కురుకుర్లు.
సో ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది, 3:15 అయిపోయింది. ఇప్పుడు బయలుదేరితే మేము వెళ్ళేసరికి 8:30.
నాని ఫోన్ చెయ్యు, నేను చేయలే కోంబడుతున్నాను.
అలాగే.
లేదు, నేనే చేస్తాను.
శివాడు జాగ్రత్తగా వెళ్ళండి.
నెమ్మదిగా వెళ్తాం.
హైవేలో వెళ్ళిపోతారా డైరెక్ట్గా వెళ్తున్నా
డైరెక్ట్గా మరి వైజాగ్ వెళ్ళాం, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, డైరెక్ట్గా కొట్టేయడమే.
అలాగే.
అక్కడ దేవుడి దగ్గర దానం పెట్టండి.
అలాగే ఇక్కడ పెట్టాం కదా, మళ్ళీ దారిలో ఎక్కడ కనిపిస్తే పెట్టేస్తాం. రెస్టారెంట్లు తినకూడదు కార్తీక మాసం ఇది.
ఈ నోట్లో.
ఏటమ్మా ఏటి కావాలి? తాతమ్మా వస్తుందమ్మా, మళ్ళీ 9 రోజులకే కదమ్మా వస్తాము, అందుకు రావట్లేదు.
ఇప్పుడు ఇటు మర్చిపోలేదు కదా ఇంకా.
ఆహా, అన్ని తెచ్చాం నాన్న. వచ్చేస్తుంది వ్యాంగ్ వచ్చేస్తుంది, ఓకేనా? ఫోన్ చేస్తాను.
అమావాస్య
స్టార్ట్ అయ్యే టైం ఏంటో కానీ మొత్తం మూసిందనమాట క్లైమేట్ అంతా. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, కానీ కూల్గా ఉంటుందిలేండి వెళ్ళినంతసేపు కూడా. పెద్ద చినుకులు పడకుండా ఉంటే చాలు కదా నానే, నెమ్మదిగా వెళ్ళిపోవచ్చు మేము. నెక్స్ట్ తుఫాన్లు అంటున్నారు కదా, భారీ భారీ తుఫాన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని అంటున్నారు అందరూ. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మేము కూడా జాగ్రత్తగా వెళ్ళిపోతాం ఇంటికి. కార్లు అయితే కూరగాయలు కనిపించాయి అనమాట, తీసుకుంటున్నా. ఒక్కొక్క పువ్వు 20 రూపాయలు అట, బాగుంది. అర కేజీ బెండకాయలు 30 అంట. టైం అయితే కరెక్ట్గా 5:30 అలా అవుతుందండి. క్లైమేట్ అప్పటికే బాగా మెరిసిపోతుంది అనమాట, అప్పటికే బాగా మూసేస్తుంది అనమాట. ఇంకా దీంతో పాటు ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది అనమాట ఫోన్లో, 27, 28 and 29 due to cyclone వల్ల హెవీ రైన్ అలర్ట్ వల్ల సెలవు అనమాట.
నాకు సెలవులు
ఎవరికో కాదు, మా గీత పప్పి, మా ఆయనకి కాదు. బ్యాంకులో ఎవరైనా సెలవులు ఇస్తారండి, అసలు ఎక్స్పెక్ట్ చేయవలసిన అవసరం లేదు. అది ఎంత పెద్ద వరద వచ్చినా ఏదొచ్చినా కూడా బ్యాంక్ తీయాల్సిందే, పని చేయాల్సిందే. ఎందుకంటే కరెన్సీ లేనిది ఏమి జరగదు కదా నాని.
అంతే.
నువ్వు బ్యాంక్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఎవరు ఇస్తారు బ్యాంక్లోని? సో మా ఆయన కంపల్సరీగా డ్యూటీ వెళ్ళాలి, అది ఎంత పెద్ద తుఫాన్ అయినా సరే. బట్ గీత పప్పుకి అయితే సెలవులు అయితే ఇచ్చేసారనమాట. ఏదైనా హ్యాపీయే, బట్ ఒక్కొక్కసారి ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు. ప్రభుత్వం మన కోసమే మంచిగానే ఆలోచించి అవన్నీ ప్లాన్ చేసింది మంచిదే. ఇవన్నీ జరిగినప్పుడే కదా నేను అసలు ఏ వర్షాలు పడవు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను అనమాట, ఎక్కువ తుఫాన్లు వస్తాయి అన్నప్పుడు మనకి ఏం రావు, హెవీగా ఉంటుంది, చేసినప్పుడు లైట్గా ఉంటుంది అనమాట.
లైట్ తీసుకున్నప్పుడు హెవీగా ఉంటుంది, హెవీగా ఎక్స్పెక్ట్ అయినప్పుడు లైట్గా.
దేవుడి దయ వల్ల ఏం కాకూడదనే కోరుకుందాం అందరం కూడాను. కానీ ఇన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నారు గవర్నమెంట్, అదైతే బెస్ట్ అనే చెప్పుకోవాలి. కానీ నాకైతే ఈరోజు క్లైమేట్ అసలు ఎంత నచ్చిందో తెలుసా, జర్నీ చేస్తున్నప్పుడు ఈ క్లైమేట్
ఒక పక్క మేఘాలు, ఒక పక్క ఎండ.
చూడండి, ఆ మేఘాలు ఎంత బాగున్నాయి, ఎంత ప్లెజెంట్గా ఉన్నాయో అసలు. మేము వెళ్తున్నంతసేపు బాగా ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు అయితే నేచర్ని. నిజంగా ఇలా నేచర్ని చూసుకుంటూ వెళ్తే ఏదో తెలియని ఫీలింగ్ మనసులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా నాని. నీకు ఇష్టమేనా?
నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా ఇటువంటి క్లైమేట్ ఉన్నప్పుడు ఇష్టము, జర్నీ చేయాలి అనుకుంటున్నారు ఎప్పుడైనా ఎవరైనా? అలా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నాకు కూడా ఇటువంటి క్లైమేట్ ఇష్టం అక్క అని చెప్పేసి. అది ప్రస్తుతానికి అప్డేట్ అనమాట. ఇంకా ఎక్కడైనా ఆగితే మాత్రం కంపల్సరీగా వీడియో షూట్ చేస్తాను. పిల్లలు అయితే ఇద్దరు పడుకుని పోయారు, చిన్నదే ఇక్కడ, పెద్దదే బ్యాగ్కి. యాక్చువల్గా బ్యాగ్కి ఒక పరుపు ఉంది, పరుపు వేద్దాం అనుకున్నా మర్చిపోయాం కదా నాని. అలా అయితే పిల్లలు ఇద్దరు పడుకుని పోతున్నారు, కార్ పరుపు అనమాట. ఇప్పుడు మరీ బాగుంది, ఇప్పుడు చూడండి. <laughs> వావ్, అసలు మీకు చూపిస్తా, అలా చూపిస్తూనే ఉంటాను కానీ వీడియో ఆఫ్ చేసి చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తా, ఓకేనా? టైం అయితే 8 అయిందండి. కరెక్ట్గా 8 కల్లా ఇంటికి వచ్చామండి. టిఫిన్లు, పళ్ళు రకాలు అన్నీ కొనుక్కొని పట్టుకొని ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాము. ఇంకా అక్కడ సామాన్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ సర్దాలి. టైం 8 అయింది కాబట్టి నాకు కొంచెం ఓపిక ఉంటే మాత్రం వెంటనే అన్నీ ఎక్కడొక్కడ సర్దేస్తాను. అలా అయితే రేపటికి నేను ఫ్రీ అయిపోతాను, అందుకోసం.
ఇప్పుడే హ్యాపీ దివాళీ.
ఈరోజు హ్యాపీ దివాళీ కదా, హ్యాపీ దీపావళి అయిపోయింది.
మన దగ్గర బాంబులు లేవు.
నీకు బాంబులు కావాలా? ఇంటికి వచ్చాం, టిఫిన్ చేస్తామా, అప్పుడే సర్ప్రైజ్ అంటే నాకు చూపించింది.
సర్ప్రైజ్ అవ్వాలి కదా.
తీసుకెళ్ళిపోతున్నా, చూపించట్లేదు. నువ్వు తినియే. కానీ అదేంటో నాకేం అర్థం కావట్లేదు. చూడండి, నన్ను ఏం చేస్తున్నావు? నేను
చేస్తాను. ఫస్ట్ నువ్వు తిను ఫస్ట్. నీతో నీకు సర్ప్రైజ్ చేస్తున్నాను.
నాకు సర్ప్రైజా? ఇంకా అన్ని సామాన్లు అయితే సర్దేసినాను అనమాట. చూపిస్తానండి, నీట్గా సర్దేసుకున్నాను. ఈ మ్యాగీ ప్యాకెట్లు వచ్చేసరికి మా ఆయన దాస్తారు, బయటను పెడితే ఆ పిల్లలకి అడిగడిగి తీసేస్తారని ఇక్కడ పెట్టేస్తారు అనమాట. చూడండి, నీట్గా అయిపోయింది అంతా. అదే 9:15 అవుతుంది, 8కి వచ్చాము. గంట పావులో తినేయడము, పాలు అచ్చిపెట్టేయడము పిల్లలకి. సో అన్ని పనులు చేసేసుకోవడము, బెడ్రూమ్ ఒకటి నీట్గా తుడిచేసుకోవడము, అన్నీ అయిపోయాయి అనమాట. సో ఇది అండి ఈరోజు బ్లాగ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you, good night videos.